హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో poornamburelu చేసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి, వ్రతానికి, పూజలప్పుడు, పండగలప్పుడు మనం ఈ పూర్ణాలు చేసుకుంటుంటాం కదండి. లోపల పూర్ణం బయటికి రాకుండా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తోకలు అవి ఏం రాకుండా రౌండ్గా పూర్ణాలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్తో మినపగుళ్ళు తీసుకున్నాను. ఏ కప్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు రేషన్ రైస్ తీసుకున్నానండి. రేషన్ బియ్యంతోనే పూర్ణాలకి పైన పూతపిండి అది మెత్తగా బాగుంటాయి. ఈ పప్పు బియ్యం రెండు మూడు సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కుని మంచినీళ్ళు పోసి ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా ఐదు గంటల తర్వాత నేను ఈ పప్పు బియ్యాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకునేప్పుడే కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ఇలా బెల్లం కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా బెల్లం వేసుకోవటం వల్ల మనం పూర్ణాలు వేసుకునేప్పుడు మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. బెల్లం వద్దనుకుంటే ఒక హాఫ్ స్పూన్ షుగర్ అయినా వేసుకోవచ్చు. కొంచెమే వాటర్ వేసుకుని పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండితో వెంటనే పూర్ణాలు వేసుకుంటే గట్టిగా ఉంటాయండి. ఒక మూడు గంటల సేపన్నా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూర్ణాలు లోపల స్టఫింగ్ కోసం పూర్ణం రెడీ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్తో శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పును రెండుసార్లు శుభ్రంగా కడిగి ఏ కప్తో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వాటర్ వేసుకోండి. ఒక గంట సేపు పూర్తిగా నాననివ్వాలి. నేను ఇక్కడ ఒక గంట తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పులో ఒక అర స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టి వెయిట్ పెట్టుకుని స్టవ్ మీద హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అదే మనం నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకున్నట్టయితే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. కుక్కర్ ప్రెజర్ పోయాక ఇలా మూత తీసి చూస్తే చక్కగా శనగపప్పు ఉడికిపోయి ఉంటుంది. మనకు చూడటానికి ఇలా బద్దల్లా పప్పు పప్పుగా ఉండాలి. మనం చేత్తో మ్యాష్ చేసి చూస్తే ఇలా పప్పు చక్కగా మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే లోపల పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుంది. శనగపప్పులో ఉన్న వాటర్ అంతా పోయేట్టు ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకోవాలి. ఈ వడకట్టిన వాటర్ని రసంలో కానీ పప్పుచారు అవి పెట్టుకున్నప్పుడు వాడుకోవచ్చండి. మళ్ళీ ఈ పప్పుని కుక్కర్లో వేసుకుని చక్కగా ఒక గరిటతో కానీ లేదంటే ఇలా మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవచ్చు. కొంతమంది ఈ పప్పుని ఇలా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేస్తారు. అలా పేస్ట్లా ఉంటే పూర్ణం తినేప్పుడు అస్సలు బాగుండదండి. నేను చెప్పినట్టు ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా అయితే అక్కడక్కడ తినేప్పుడు పూర్ణంలో మనకు పప్పు తగులుతూ చాలా బాగుంటుంది. పప్పును మెత్తుకునేప్పుడు కూడా మరీ మెత్తగా చేయొద్దండి. ఇలా అక్కడక్కడ పలుగ్గా ఉండేట్టుగా చేసుకోండి, బాగుంటుంది. మనం ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, అందుకే కలర్ అలా ఉంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో పావు కప్పు అయినా బెల్లం వేసుకోవచ్చు. శనగపప్పు ఇలా వేడిగా ఉండగానే మనం బెల్లం వేయటం వల్ల ఆ వేడికి బెల్లం కూడా కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇలా మనం కలుపుతూ ఉంటే బెల్లం కరిగి మళ్ళీ పప్పు అంతా ఇలా కొంచెం లూజ్గా అవుతుంది.
స్టవ్ని సిమ్కి మీడియంకి మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. పూర్ణం గట్టిపడే వరకు ఇలా కలుపుకోవాలి. పూర్ణం ఉడికించేటప్పుడు అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఒక త్రీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి కొబ్బరి తురుము, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుని చూసారా ఎంత బాగా గట్టిపడిందో. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాం. మనం ఉండలు చేసుకోవడానికి వీలుగా వచ్చే వరకు చల్లారనిద్దాం. చల్లారేపటికి ఇంకొంచెం గట్టిపడుతుంది. కొంతమంది ఈ బెల్లం శనగపప్పు ఇలా కలిపి ఉడికించకుండా మిక్సీలో గ్రైండ్ చేసుకుని అలానే పూర్ణాలు చేసుకుంటారు. అది టేస్ట్ అంత బాగుండదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఇలా బెల్లాన్ని ఉడికించి చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు పూర్తిగా చల్లారాక ఇలా మనకు నచ్చిన సైజులో ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి తీసుకుని ఆ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందే దీంట్లో బెల్లం ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇంక ఇప్పుడు ఏం వేయక్కర్లేదు. పిండి ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి పూర్ణం. చూసారా, ఇలా మనం పూర్ణాన్ని పిండిలో వేసినప్పుడు పూర్తిగా కిందకు దిగిపోయిందంటే పిండి పలచగా ఉన్నట్టు. ఇలా ఉంటే మనకు కరెక్ట్గా వస్తాయి. చక్కగా ఇలా పిండిలో వేసుకుని పిండిలో పూర్తిగా ముంచి ఎక్స్ట్రా పిండిని తీసేసి మనం ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవచ్చు. చూసారండి, ఇలా పూర్ణాన్ని మనం పిండిలో వేసినప్పుడు పూర్తిగా మునగకుండా ఇలా ఉంటే మనకు పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చేత్తో వేసుకోవటం రాని వాళ్ళకి ఇలా ఫోర్క్తో అయినా ఈజీగా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. వేయగానే గరిటె పెట్టి కదిలించొద్దండి. కొంచెం ఫ్రై అయ్యాక ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం వేయగానే ఇవి అతుక్కున్నట్టున్నా వెంటనే కదిలించకుండా ఉంటే మనకు తర్వాత ఫ్రై అయ్యాక అవే విడిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. మన పోతపిండిలో బెల్లం వేసుకోవటం వల్ల పూర్ణాలు ఇలా మంచి కలర్లో వస్తాయి. ఇలానే చేత్తో వేసుకోవటం కష్టంగా ఉండేవాళ్ళు ఇలా ఫోర్క్తో కూడా వేసుకోవచ్చు. వేసుకునే వాళ్ళకి ఇదైతే ఈజీగా ఉంటుందండి ఇలా వేసుకోవడం. వేసుకునేప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పోసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా ఒక్కటి కొంచెం వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఒకవేళ అతుక్కున్నా కూడా వెంటనే కదిలించొద్దు, ఫ్రై అయ్యాక అవే ఈజీగా వచ్చేస్తాయి. ఇలానే మనం చేసుకున్న పూర్ణాలన్నింటినీ పిండిలో వేసి ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి. పూర్ణం కూడా ఎక్కడ మనకు బయటికి రాకుండా మంచి రౌండ్ షేప్లో కరెక్ట్గా వస్తాయి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చక్కెర పొంగలి చేసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా చేసుకుంటాం కదండి. అలానే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి కూడా ఒకరోజు నైవేద్యంగా చేసుకుంటుంటాం.
చక్కెర పొంగలి గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను చేసినట్టు ఈ కొలతలతో ఇలా ట్రై చేస్తే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. చక్కెర పొంగలి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొలతకి ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని ఒక పావు గ్లాసు పెసరపప్పు తీసుకుని వేసుకుని వేయించుకోవాలి. పెసరపప్పుని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది. వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ముప్పావు గ్లాస్ బియ్యంలో ఈ వేయించుకున్న పెసరపప్పు వేసుకోవాలి. మొత్తం కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటిని ఒక కుక్కర్లో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత మంచినీళ్ళు వేసుకోవాలి. మనం ఇక్కడ పప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి, రెండున్నర గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుని కుక్కర్ మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటం, బెల్లం పాకం చేసుకోవటం రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కరిగాక కొన్ని జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగాక కిస్మిస్ వేసుకుంటే మాడకుండా ఉంటాయి. వీటిని ఇలా వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. చక్కెర పొంగల్లో మధ్య మధ్యలో ఈ కొబ్బరి ముక్కలు తగులుతుంటే భలే ఉంటాయి కదండి. కొబ్బరి ముక్కలు నెయ్యి అంతా తీసేసి అదే బాండీలో పాకం కోసం బెల్లం తీసుకున్నాను. మనం బియ్యం తీసుకున్న గ్లాస్తోనే అర గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార వేసుకున్నాను. బెల్లం కరిగి పాకంలో రావడానికి ఒక అర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఇలా బెల్లం పంచదార కలిపి చేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా వద్దనుకుంటే పూర్తిగా బెల్లంతో కానీ లేదంటే పూర్తిగా చక్కెరతో అయినా కూడా చేసుకోవచ్చు. ఈ బెల్లం పంచదార కరిగే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. లోపు కుక్కర్ ప్రెజర్ పోయాక మూత తీసి రైస్ని ఇలా ఒకసారి బాగా కలుపుకుని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. మరీ వేడి వేడి చేసినా కూడా ముద్దగా అయిపోతుందండి. చక్కెర పొంగల్కి పాకం ఏం రావక్కర్లేదండి. బెల్లం కరిగి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడుకు పడితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని కొంచెం పొడి పొడిగా చేసుకుంటూ ఇలా వేసుకోవాలి. పాకంలో వేసుకుని స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక నిమిషం ఇలా ఇవంతా బాగా కలిపి ఈ పాకం మొత్తం రైస్కి పట్టేటట్టు మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రైస్ అంతా ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. దగ్గరుండి పాకం మొత్తం రైస్కి అబ్జర్వ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల కల్లా ఈ రైస్ పాకాన్ని అంతటిని పీల్చుకుని ఇలా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగల్కి నెయ్యి ఎక్కువే పడుతుందండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం తీసుకుని ఇలా చేత్తోనే పొడి పొడిగా చేసుకుని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే పచ్చకర్పూరం వేసుకోవాలండి.
చక్కెర పొంగల్ అంటే కంపల్సరీ పచ్చకర్పూరం వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వేడి మీద ఇలా ముద్దగా ఉన్నట్టుగా ఉంటుందండి. కొంచెం చల్లారేపటికి పొడి పొడిగా వస్తుంది. చక్కెర పొంగల్కి మనం బియ్యం తీసుకున్న గ్లాస్తోనే అర గ్లాస్ కన్నా కూడా ఎక్కువే పడుతుందండి నెయ్యి. ఒకేసారి వేయకుండా నేను కొంచెం కొంచెంగా ఇలా వేడి చేసి వేసి కలుపుకుంటూ ఉన్నాను. ఆ నెయ్యి వేసి కలుపుకుంటే టేస్టీ అండ్ ట్రెడిషనల్ చక్కెర పొంగలి రెడీ. ఇలాంటి మరిన్ని ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఈ చక్కెర పొంగల్లో అయిపోయాక ఇలా లాస్ట్లో ఒక చిన్న గ్లాస్ పాలు వేసి కలుపుకుంటారు. మేమైతే వేసుకోమండి, ఇలానే చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. ఒకసారి ఇలా నేను చేసినట్టు ఈ కొలతలతో ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. పూజలకి వ్రతాలకి చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోగలిగే ప్రసాదం అండి. దద్దోజనం చేసుకుందాం. దద్దోజనం ఒకసారి ఇలా చేసి చూడండి, చాలాసేపు అయినా కూడా పుల్లగా అవ్వకుండా కమ్మగా ఉంటుంది. ముందుగా ఈ దద్దోజనం చేసుకోవడానికి నేను ఇక్కడ ఉడికించిన రైస్ ఒక కప్పు తీసుకున్నాను. రైస్ కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి మూడు కప్పులు వాటర్ పోసి ఉడికించుకుంటే దద్దోజనానికి మెత్తగా బాగుంటుంది. నేను తీసుకున్న రైస్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక గరిటతో మెతుకున్నట్టుగా చేస్తే బాగుంటుంది. మనం రైస్ తీసుకున్న కప్తోనే ఒక ముప్పావు కప్పు గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకోవాలి. ఈ పాలు వేసుకుని ఒకసారి రైస్ అంతటిని ఇలా బాగా కలుపుకుని ఒక కప్పు తీయగా ఉన్న పెరుగు వేసుకోవాలి. పెరుగు అస్సలు పులవకుండా తీయగా ఉన్న పెరుగు వేసి చేసుకుంటే దద్దోజనం టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం పాలు వేసి కలుపుకోవటం వల్ల దద్దోజనం చేశాక చాలాసేపు అయినా కూడా పులవకుండా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పు, ఇలా సన్నగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకుని ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తాలింపులో ఈ పప్పులన్నీ చక్కగా వేగి కరివేపాకు ఇలా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపు మొత్తాన్ని మనం కలిపి ఉంచిన పెరుగన్నంలో వేసుకోవాలి. తాలింపు స్టవ్ ఆఫ్ చేశాక మరీ వేడిగా కాకుండా ఒక్క నిమిషం కొద్దిగా చల్లారాక పెరుగన్నంలో వేసుకోవాలి. ఈ తాలింపు అంతా ఇలా బాగా కలిసేట్టు కలుపుకుని కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ అవుతుంది. చూసారండి, దద్దోజనం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీకు కానీ గట్టిగా ఉందనిపిస్తే ఇంకొంచెం పెరుగు వేసుకుని కలుపుకోవచ్చు. పులిహార ఎప్పుడు చేసినా గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మని రుచి రావాలంటే ఒకసారి ఇలా చేసి చూడండి. సింపుల్గా ఈ పులిహార ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పులిహార కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకుని తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు చింతపండు పేస్ట్ కోసం చింతపండులో ఉన్న పీచులు అవన్నీ ఇలా తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఒకసారి కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసి కొంతసేపు నానబెట్టుకోవాలి.
చింతపండు ఇలా నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని చింతపండుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళేం వేయకుండా ఇలా గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు పేస్ట్ లూజ్ అవ్వకుండా ఇలా గట్టిగా ఉంటే మనం ఉడికించుకునేప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించాలి. కొద్దిగా కరివేపాకు, మనం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చింతపండులో వేసి ఉడికించడం వల్ల పులిహోరలో మధ్య మధ్యలో తినేప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం వేసుకోవటం వల్ల టేస్ట్లన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకుని ఈ పేస్ట్ మొత్తాన్ని గట్టిగా అయ్యే వరకు ఉడికించాలి. నేను ఇక్కడ కొంచెం చింతపండు ఎక్కువగానే తీసుకున్నానండి. మనం తీసుకున్న పావు కేజీ బియ్యానికి ముప్పై నుంచి నలభై గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు పేస్ట్ కొద్దిగా ఇలా గట్టిగా అయ్యాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు, ఎండుమిర్చి వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి చల్లార పెట్టుకున్న రైస్లో ఈ చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ అన్నానికి మొత్తానికి బాగా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లి ఆయిల్ వేసుకున్నాను. పులిహోరకి పల్లి ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, నాలుగు స్పూన్ల పల్లీలు, ఒక అర స్పూన్ ఆవాలు వేసుకుని ఈ పప్పులన్నీ ఇలా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఈ తాలింపు అంతా ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రైస్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసుకుని రైస్ మొత్తానికి తాలింపు బాగా పట్టేట్టు కలుపుకోవాలి. మనం చింతపండులో వేసిన ఉప్పేనండి, పులిహోరలో ఉప్పేం వేయలేదు కదా. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకున్నాం కదా, ప్రసాదం పులిహోర రెడీ అయింది. అల్లం గారెలు చేసుకుందాం. పైన క్రిస్పీగా, లోపల స్పంజీగా, సాఫ్ట్గా రావాలంటే ఈ టిప్స్తో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్తో మినపగుళ్ళు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుపప్పుతో అయినా చేసుకోవచ్చు. మనం తీసుకున్న మినపగుళ్ళని ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఇలా మంచినీళ్ళు పోసి ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను. ఐదు గంటల తర్వాత మంచిగా నాన్న ఈ పప్పుని ఇంకొకసారి మంచినీళ్ళతో కడుక్కుని వాటర్ అంతా తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అల్లం, పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు మాత్రం గ్రైండ్ చేసేప్పుడే వేసుకోవాలండి, తర్వాత వేస్తే మళ్ళీ పిండి లూజ్ అయిపోతుంది. పిండి మొత్తాన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండితో గారెలు వెంటనే వేసుకోకుండా ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గారెలు బాగా వస్తాయండి. పిండిని ఇలా బీట్ చేయండి. పిండి బాగా ఒదుగైనట్టుగా అయ్యి పిండిలో ఎయిర్ ఫామ్ అయ్యి మనకి గారెలు బాగా స్పాంజ్లా వస్తాయండి మెత్తగా.
ఇలా చేసేప్పుడు ఎడాపెడా చేయకుండా ఒకే డైరెక్షన్లో ఇలా చేసుకోవాలండి. మనం మంచిగా ఇలా పిండిని బాగా కలుపుకోవటం వల్ల గారెలు మాత్రం మనం మిక్సీలో రుబ్బినా కూడా గ్రైండర్లో రుబ్బిన గారెల్లా స్పాంజిల్లా మెత్తగా వస్తాయి. మనం ఇలా బాగా కలుపుకున్నాక ఈ పిండిని కొంచెం తీసుకుని ఇలా వాటర్లో వేసుకుంటే చక్క పైకి తేలుతుంది చూసారా. ఇలా ఉంటే మనకు గారెలు బాగా మెత్తగా వస్తాయి. గారెల పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఎవరికైనా పిండి పలచన అయింది, గారెలు చేసుకోవడం రావట్లేదు అనిపిస్తే ఒక టూ స్పూన్స్ బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కలుపుకోండి. రవ్వ కలుపుకోవడం వల్ల పిండి గట్టిపడుతుంది, గారెలు కూడా క్రిస్పీగా వస్తాయి. పిండిని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని గంట తర్వాత తీసానండి. ఈ పిండిలో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం కూడా సన్నగా కట్ చేసుకుని ఈ టైంలో వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని పిండి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. పిండి చూసారండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసేప్పటికి కొంచెం గట్టిపడినట్టుగా అయింది. మనం ఫ్రిడ్జ్లోంచి తీసాక ఒక పది నిమిషాలు పక్కన పెట్టి వేసుకోండి గారెలు. ఇప్పుడు మనం గారెలు వేసుకోవడానికి పిండి రెడీ. ముందుగా చక్కగా చేయి తడి చేసుకుని మనకు కావాల్సిన సైజులో గారెలు వేసుకోవడానికి పిండి తీసుకుని, నేనైతే ఇలా చేత్తోనే వేసుకుంటానండి, నాకు ఇలాగే ఈజీగా ఉంటుంది. ఇలా చేత్తో చేసుకోవడం రాదు, కష్టంగా ఉంటుంది అనుకుంటే ఏదైనా తడి క్లాత్ మీద కానీ లేదంటే కవర్ మీద కానీ తడి చేసుకుని ఇట్లా చక్కగా గారెల్లా చేసుకుని ఆయిల్లో వేసుకోండి. లేదంటే ఇది ఒక బెస్ట్ టిప్ అండి, ఇలా ట్రై చేయొచ్చు. కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి గారెల షేపు. అందరిళ్లలో ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, వాటర్తో తడి చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఇలా పిండి ముద్ద తీసుకుని దీని మీద పెట్టి చక్కగా ఇలా మధ్యలో హోల్ చేసి చూసారా, ఇలా ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా వస్తుందో చూడండి. ఇది షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఇలా వేసుకుంటే. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గారెలు ఒక్కొక్కటిగా నేను ఇలా చేత్తోనే చేసుకుని వేసుకుంటున్నాను. ఒక్కొక్కటి వేసుకుంటూ ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ స్టవ్ని మీడియంకి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి.